ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక మారు వాక్యదానం చేసే భాగ్యం ఇచ్చిన దేవునికి వందనాలు. ఈరోజు నేను యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల్లో ఉన్న అంశాన్ని మీకు క్లుప్తంగా వివరిస్తాను. అది ప్రతి పెళ్లిలో మనం చదువుతాం. సహజంగా అది పెళ్లి వర్తమానం అనుకుంటాం. కొన్ని కీర్తనలను, కొన్ని భాగాలను కొన్నిటికి మనం ప్రత్యేకంగా వాటి కొరకే అనుకుంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అన్ని సందర్భాల్లో అన్ని విషయాల్లో మనతో మాట్లాడగలడు. అదేనండి ఈరోజు నేను మాట్లాడబోయేది. యోహాను సువార్త రెండు ఒకటి నుంచి పది వరకు పదకొండు వరకు ఏముందంటే, కానాలో వివాహం జరిగింది. ఆ వివాహంకి యేసు ప్రభుని ఆయన శిష్యులను పిలుచుకున్నారు. కానీ ఆ ఆ పెళ్లిలో లోటు వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలుసా? కారణం ఏంటంటే, యేసును అయితే పిలిచారు ఆ పెళ్ళికి, కానీ ఆ పెళ్లిలో యేసుకు ప్రాధాన్యత లేదు. యేసును పిలిచారు, కానీ వారు ముందు అనుసరిస్తున్న యూదా మతం యొక్క ఆచారాలు విడిచిపెట్టలేదు. ఏమి విడిచిపెట్టలేదు? అక్కడ ఇలా ఉంది, యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడెను. ఏ ప్రకారమట? యూదుల మత ఆచార ప్రకారం. మన హైందవ మతంలో కూడా ఏడంటే భయం కదా, యూదా మతంలో కూడా జుడాయిజంలో కూడా ఏడంటే భయమేమో. ఒకవేళ ఏడు రాతి బాణలు ఉంటే అక్కడ సరిపోయి ఉండేవి. కానీ యూదా మతం యొక్క ఆచార ప్రకారం ఏడు పెట్టక పెట్టలేదు. అంటే వారు యేసును పిలుచుకున్నారు, కానీ వారు ఆచారాలు విడిచిపెట్టలేదు. వారు యేసును పిలుచుకున్నారు, యేసుకు ప్రాధాన్యత ఇవ్వలేదు. యేసును పిలుచుకున్నారు, యేసు చెప్పిన చెప్పింది చేసే అనుభవం వారికి లేదు. అందుకే చాలామంది ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా క్రైస్తవ పెళ్ళి పాస్టర్ గారి పెళ్ళిళ్ళే అవుతాయి తెలుసా మీకు. కాకపోతే పంతులే ముహూర్తం పెడతాడు. అక్కడ జరిగే ప్రతి ఆచారం కూడా హైందవ ఆచారమే ఉంటుంది. పేరుకే పరిశుద్ధ వివాహం తప్ప అక్కడ పంతులు గారు బదులు ఇక్కడ పాస్టర్ గారు ఉంటారు తప్ప ఏ విధమైన లోక సంబంధమైన ఆచారాలు విడిచిపెట్టరు. అసలు యిర్మీయా గ్రంథం మనం చదివితే మనకు దేవుడు చెప్పాడు, మీరు ఉన్న ఆ దేశం యొక్క ఆచారమును అనుసరించకండి, వెంబడించకండి, అవి వ్యర్థములు అని చెప్పాడు. ఈ రోజుల్లో క్రైస్తవ్యము యేసును వెంబడిస్తున్నారు కానీ, యేసును పిలుచుకుంటున్నారు కానీ, యేసు కావాలంటున్నారు కానీ, యేసు కొరకు విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టట్లేదు. దేవుని ప్రియబిడ్డలారా, వారు ఆ యూదా మతం యొక్క ఆచారం విడిచిపెట్టకపోవడాన్ని బట్టి ఆ పెళ్లిలో గొప్ప లోటు వచ్చేసింది. కానీ ప్రియులరా, మరియ వారికి ఒక సలహా ఇచ్చింది, ఆయన మీతో చెప్పునది చేయుడని. ఎప్పుడైతే యేసు చేతులు చేశారో, ద్రాక్షారసం అయిపోయేప్పుడు నీళ్ళు వేశారు. అదేంటి ద్రాక్షారసం ఏంటి, నీళ్ళేంటి అనలేదు.
అంచులు మట్టుకు ముంచమంటే అంచులు మట్టుకు ముంచి నింపారు. నిం ముంచి వెయ్యండి అంటే ఏమాత్రము సంకోచించకుండా వేశారు. ఆయన చెప్పింది చేయటం ద్వారా అక్కడ అద్భుతం జరిగింది, మహా జరిగింది. ఆ కుటుంబం యొక్క అగ్ని గౌరవించబడింది, ఘనతపరచబడింది, వచ్చింది. అందరూ ముందు మంచి ద్రాక్ష పోసి మనుషులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్ష రసం ఉంచుకున్నావని ఆ పెండ్లి యొక్క ప్రధాని ప్రశంస పొందుకున్నారు. ఉదయకాల సమయంలో యేసును వెంబడిస్తున్న బిడ్డ, యేసును నమ్ముకున్న బిడ్డ, విశ్వాసం చెప్పుకుంటున్న నీవు అన్యాచారాలు విడిచిపెట్టవా? వాటిని విడిచిపెట్టకుండా యేసు వెంబడిస్తున్నావా? వాటిని విడిచిపెట్టకుండా యేసును వెంబడిస్తే నీ జీవితంలో లోటు, నీ జీవితంలో వెలుతు. కానీ ఆయన చెప్పినది నువ్వు చేస్తే, ఈ రోజులో చాలామంది క్రైస్తవులు మనము చెప్పింది దేవుడు చేయాలనుకుంటున్నారు తెలుసా? నేను చాలామందిని చూస్తాను. దేవుడు నాకు వందలాది మంది దేవుని బిడ్డలు ఇచ్చాడు. వందలాది మంది కుటుంబాలు నేను దర్శిస్తూ మాట్లాడుతూ వారి సమస్యలను పంచుకుంటూ వారి కష్టసుఖాల్లో నేను పాలుబాగు వస్తున్నాయి, వారిలో ఒకరిగా నడుస్తున్న వాడిగా నేను గమనించిన క్రైస్తవ్యం ఏంటంటే, చాలామంది దేవుని బిడ్డలైన వారు మేము చెప్పింది దేవుడు చేయాలనుకునే పద్ధతిలో ఉండి దేవ దైవ దీవెనకు దూరం అయిపోతున్నారు. ఈరోజు ఈ చిన్న వర్తమానమే కావచ్చు, కానీ ఒక తీర్మానంలోకి వస్తే నీకు ఆశీర్వాదం. నాయనా, నేను అనుకున్నది నువ్వు చేయడం కాదు నాయనా, నీవు చెప్పింది నేను చేస్తాను. అది సైన్స్కి విరోధముగా ఉన్నా, అది నా ఆలోచనకు విరోధముగా ఉన్నా, నా ఉద్దేశాలకు విరోధముగా ఉన్నా, అది నాకు ఇష్టం లేకపోయినా, నాకు నచ్చినా నచ్చకపోయినా నీవు చెప్పింది నేను చేస్తాను అని తీర్మానం చేసుకుంటే, ఇదిగో కానా పెండ్లి విందులో ఆచారాలతో లోటు వచ్చింది. కానా పెండ్లి విందులో ఆయన చెప్పింది చేసిన వారి జీవితాల్లో అద్భుతం జరిగింది. ఆయన చెప్పినది చేసే విశ్వాస జీవితంలోకి మనం వద్దాం. దేవుని అద్భుత కార్యాలు చూద్దాం. దేవుడు అటు కృప మనకు దయచేయును గాక. ఆమేన్.